ఇప్పుడున్న కాలంలో మహిళలను వేధిస్తున్న ప్రధాన ఆరోగ్య సమస్యల్లో thyroid ఒకటి. భారతదేశంలో నలభై రెండు మిలియన్ల మంది thyroid సమస్యతో బాధపడుతున్నట్లు అంచనా. పురుషుల కంటే స్త్రీలలో thyroid వచ్చే ముప్పు పది రెట్లు ఎక్కువ. ప్రతి ఎనిమిది మంది మహిళల్లో ఒకరు thyroidతో ఇబ్బంది పడుతున్నారని అంచనా. thyroidని నియంత్రణకి ఇవి తినాలి. ఏమిటంటే సబ్జా గింజలు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి thyroid గ్రంథి పనితీరుని మెరుగుపరచడంలో తోడ్పడతాయి. అలాగే దానిమ్మ. దానిమ్మను తరచుగా తీసుకుంటే thyroid గ్రంథి పనితీరు మెరుగుపడుతుంది. thyroid సమస్యను దూరం చేసేందుకు బీట్రూట్ సహాయపడుతుంది. దీనిలో విటమిన్ ఏ, సి అధికంగా ఉంటాయి. వీటితో thyroid నియంత్రణలోకి వచ్చే అవకాశం ఉంది. ఆకుకూరల్లో ప్రోటీన్లు, ఫైబర్ పెద్ద మొత్తంలో ఉంటాయి. ఇవి thyroid నియంత్రణలో ఉంచుతాయి. ప్రతిరోజు మీరు సబ్జా వాటరు అలాగే ఒక దానిమ్మకాయ తిన్నా చాలు.